హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ బాబు గురించి ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదండి. ఇక్కడ ఏం జరిగిందంటే, వీడియో నా దగ్గర ఎలాంటి మైకు ఎలాంటి ఏమీ లేవు కదా, వాయిస్ అయితే అస్సలు వినిపించలేదండి ఆ పక్కన సౌండ్లకి. అందుకే నేను వాయిస్ ఇస్తున్నాను, ఎవరో తప్పుగా అనుకోవద్దండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను తనకి ఏంటి ప్రాబ్లం అనేది కూడా నేను చెప్తాను. తను నేను గుళ్ళోంచి దర్శనం చేసుకొని బయటకు వస్తుంటే తను ఎదురొచ్చాడండి. ఎదురొచ్చి ఒక్కటే మాట అన్నాడు, అమ్మ నాకు ఆకలి అవుతుంది, తినటానికి ఏమన్నా పెట్టించరా అని. నాకైతే చాలా బాధగా అనిపించిందండి. నేను అప్పుడు తనని అడిగాను, నువ్వేం తినాలనుకుంటున్నావో చెప్పు, అదే తీసుకుంటాను అని. తనకైతే నూడిల్స్ తినాలనిపిస్తుంది అన్నాడండి. నేను వెంటనే ఆర్డర్ ఇచ్చాను. నూడిల్స్ వచ్చేలోపు తనని నేను 2-3 క్వశ్చన్లు అడిగాను. నీ పేరేంటి, నువ్వు ఏ స్కూల్లో చదువుతున్నావు, అసలు స్కూల్కి వెళ్తున్నావా లేదా, మీ ఇల్లు ఎక్కడా ఏంటి అని అడిగాను. నేను ఏది అడిగినా కూడా తను ఆకలి ఆకలి అనే అంటున్నాడండి, ఏం సమాధానం చెప్పలేదు. అందుకే నేను కూడా తినటం అయిపోయేదాకా ఇంకేం అడగదలుచుకోలేదండి. ఈలోపు తనకి నూడిల్స్ అవి వచ్చినాయి. తను తినటం అయిపోయిన తర్వాత మాట్లాడదామని సైలెంట్గా ఉన్నాను. ఈలోపే తనకి నూడిల్స్ పెడుతుంటే తను ఒక్కటే మాట అన్నాడండి. తను అంత ఆకలితో ఉండి కూడా, అమ్మ నువ్వు కూడా తిను, అక్కకు పెట్టు, మొత్తం నాకు వద్దు, ఎక్కువ అయ్యిద్ది అని. నాకు అప్పుడైతే అసలు భలే ఆశ్చర్యం అనిపించిందండి. ఎందుకంటే తనంత ఆకలితో ఉండి కూడా నువ్వు తినమ్మా అని అంటున్నాడు. తన చిన్న మనసు ఎంత స్వచ్ఛంగా ఉందో అనిపించింది. తినటం అయిపోయిన తర్వాత తను ఫుల్ డీటెయిల్స్ మొత్తం కనుక్కున్నానండి. అక్కడ పక్కన షాపుల వాళ్ళని కూడా నేను అడిగాను, తను చెప్పేదంతా నిజమే అన్నారు. అయితే తనకి తినటం అయిపోయిన తర్వాత ఇంటికి పార్సిల్ ఏమైనా తీసుకెళ్తావా మీ అమ్మకి మీ చెల్లెలకి అని అడిగితే తను ఒక్కటే ఒక కోరిక అడిగాడండి. నేను స్కూల్కి వెళ్తున్నాను కానీ నాకు బుక్స్ లేవు, బుక్స్ కొనిపెట్టమ్మా అన్నాడు. నేనైతే బుక్స్ కొందామని బయట షాప్ దగ్గరికి వెళ్తే అక్కడ చుట్టుపక్కల ఎక్కడ షాపులు లేవండి బుక్స్. ఆ పక్కన వేరే వాళ్ళని అడిగితే ఇక్కడి నుంచి ఒక అర కిలోమీటర్ వెళ్తే అక్కడ బుక్స్ దొరుకుతాయి అన్నారు. మేమైతే అందరం లేడీస్మే వెళ్ళామండి. నేను ఒక్కదాన్ని మనకు తెలియని ప్లేస్కి వెళ్ళి ఇబ్బంది పడటం ఎందుకని అదొకటి. పక్కన వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తే తను చెప్పేదంతా నిజమే అని చెప్పారు కదా, ఇక అందుకని నేను కూడా తనకి క్యాష్ ఇచ్చానండి. నాకైన వరకు నేను చేయగలిగిన వరకు నేను హెల్ప్ చేశాను. నా ప్రాబ్లమ్స్ ఏంటంటే తనకి తండ్రి లేడంటండి, చనిపోయారంట. వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్లో ఒక కాలు పోయిందంటండి. సంవత్సరంన్నర వయసున్న ఒక చెల్లెలు కూడా ఉంది. ఇలాంటి పిల్లలు ఇక్కడ చాలామంది ఉన్నారండి. వాళ్ళందరినీ చూస్తే నాకు చాలా జాలిగా అనిపించింది. ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనకి అయిన వరకు ఇలాంటి పిల్లలకి హెల్ప్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీశానండి. వేరే ఉద్దేశం ఏం లేదు. ఎవరు తప్పుగా అనుకోవద్దు, నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దండి. ఇలా మనం ఒకళ్ళని చూసి ఇంకా నలుగురు హెల్ప్ చేస్తారన్న ఉద్దేశంతోనే ఈ వీడియో తీశాను. ఓకేనా?